దేవుని ఆత్మను కలిగిన సంసోను గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపాడు. కానీ ఒక స్త్రీ వ్యామోహం వలన తన జీవితము పూర్తిగా నాశనమైపోయింది. దావీదు దేవుని చేత అభిషేకించబడి ఒక రాజుగా నియమించబడినప్పటికీ ఒక స్త్రీ వ్యామోహము చేత తన జీవితము నిందల పాలు, శ్రమల పాలు, కష్టములో, నష్టములో పూర్తిగా నాశనం వైపు నడిచిపోయింది. అదే విధముగా నీవు ఏ పురుషుని వ్యామోహంలో నీ జీవితమును పాడు చేసుకుంటున్నావు? ఏ స్త్రీ వ్యామోహంలో నీ జీవితమును నాశనం చేసుకుంటున్నావు? My dear brother and sister, మీరు సొదొమ గొమొర్రాను ఆ స్థితిని గమనించినట్లయితే దేవుడు అక్కడ పెరిగిపోతున్న వ్యభిచార క్రియలను బట్టి ఆ పట్టణమునంతటిని అగ్ని చేత దగ్ధం చేసి ఉన్నాడు. అదే విధముగా దేవుడు నీ క్రియలను బట్టి నీ జీవితమును దగ్ధం చేయకముందుకే నీవు ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన నీ పాపములు క్షమించి ఆయన నిన్ను నూతన సృష్టిగా మార్చును. గుర్తుపెట్టుకో, దేవుడు వ్యభిచారమును అసహించుకుంటున్నాడు. జాగ్రత్త.